జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతులు వెల్లువెత్తాయి. పలు సమస్యలపై నగరంలో నలుమూలల నుండి వచ్చిన అర్జీదారులు మేయర్, కమిషనర్లకు వినతి పత్రాలు సమర్పించారు. తమ సమస్యలను ఏకరువు పెట్టారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో పీజీఆర్ఎస్ కు వచ్చిన ఫిర్యాదులను మేయర్ పీలా శ్రీనివాసరావు, కమిషనర్ కేతన్ గార్గ్లు అర్జీదారుల నుండి స్వీకరించారు. ప్రజలు నేరుగా కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. అప్పటికప్పుడే సంబంధిత విభాగాల అధికారులను పిలిచి సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. పలువురు కార్పొరేటర్లు, ట్రేడ్ యూనియన్ల తరపున ప్రతినిధులు వచ్చి తమ సమస్యలను విన్నవించారు. పేదలకు టిడ్కో ఇళ్లు మంజూరు చేయడంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమాలు జరిగాయని కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. 19వ వార్డు పెద్దవాల్తేరులోని 121 టిడ్కో ఇళ్లకు సంబంధించి అనర్హులకు కేటాయించారని, సర్వే నిర్వహించి లబ్ధిదారులకు న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా జీవీఎంసీ టెండర్లు, కొటేషన్లు స్వీకరిస్తున్నారని సిఐటియు నేత వెంకటరెడ్డి ఆరోపించారు. అవుట్సోర్సింగ్ లైఫ్ గార్డులకు కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐలు ఇవ్వడం లేదన్నారు. బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. 22వ వార్డులో ఆర్పీలుగా పనిచేస్తున్న తమపై కార్పొరేటర్ మూర్తి యాదవ్ కక్ష కట్టి తొలగించేలా ఫిర్యాదు చేశారని అన్నారు. తమ భర్తలు ఉద్యోగులుగా ఉన్నారనే నెపంతో తొలగించారని, మిగిలిన మరో ముగ్గురిని ఎందుకు తొలగించలేదని ప్రశ్నించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి యూసీడీ పీడీ పాపునాయుడు 12 ఇళ్ళు ఒక్కొక్క ఇల్లు 15 లక్షల రూపాయలకి అమ్మేసుకున్నాడని చెప్పి ఆధారాలతో పెట్టాం. దానిపైన విచారణ చేపడతామని చెప్పి ఇప్పుడు కూడా విచారణ చేపట్టలేదు. అక్కడ అదే ఆదర్శ గ్రామంలో మిగతా ఇల్లు ఏవైతే ఉన్నాయో, ఆ మిగతా ఇల్లు ఏవైతే ఉన్నాయో not allotted అని ఉంది ఇక్కడ ఇల్లు. ఇది ఆదర్శ గ్రామం లిస్టు. Not allotted ఉన్నటువంటి ఈ ఆదర్శ గ్రామం లిస్టులో ఈ ఇల్లులో ఇప్పుడు యూసీడీ అధికారులు పెద్ద ఎత్తున అనధికారికంగా ఇల్లు కేటాయించకుండా ఈ ఇల్లుల్ని రాజకీయ నేతలు, యూసీడీ అధికారులు కలిపి ఒక్కొక్క ఇంటిని 15 లక్షల రూపాయలకి తగినమ్మేసి వీళ్ళు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఇప్పుడు జీవీఎంసీ కమిషనర్ గారికి సాక్ష్యాధారాలతో ఇంట్లో దిగినటువంటి, ఇంట్లో నివసిస్తున్న ఫోటోలు, ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి 3,25,000 రూపాయలు రుసుం కట్టకుండా జిల్లా కలెక్టర్ గారు కానీ జీవీఎంసీ కమిషనర్ గారు కానీ ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఉత్తర్వులు ఆ లబ్ధిదారులకు ఇవ్వకుండా రాజకీయ నేతలు, యూసీడీ అధికారులు కలిపి కుమ్మక్కయ్యి పెదవాల్టర్ ఆదర్శ గ్రామంలో ఉన్నటువంటి ఇల్లుల్ని ఒక్కొక్క ఇంటిని 15 లక్షల రూపాయలకి తగనమ్మారు.
జీవీఎంసీలో ఆప్కాస్ కార్మికులు కాకుండా అవుట్సోర్సింగ్ కార్మికులు కాంట్రాక్ట్ ద్వారా కానీ ఏజెన్సీల ద్వారా కానీ 3000 మంది వరకు పనిచేస్తున్నారు. వీళ్ళకే ఒక విధానం అంటూ లేదు. జీవీఎంసీ వాళ్ళు తప్పుడు పద్ధతుల్లో గవర్నమెంటు తాలూకు సర్కులర్ని ఉల్లంఘిస్తూ టెండర్లను అలాగే కొటేషన్లు వేయడం జరుగుతుంది. అందులో ఒక కనీస వేతనం అంటూ ఉండదు, అందులో పిఎఫ్పిఎస్ఏ ఉండదు. ఈ రకమైనటువంటి పద్ధతులు అనుసరించడం వల్ల 3 నెలలకి 4 నెలలకి జీతాలు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజున లైఫ్ గార్డ్స్ అప్పికొండ బీచ్ దగ్గర నుంచి భీమిలి బీచ్ వరకు ఉన్నటువంటి లైఫ్ గార్డ్స్ అనేక మంది వందల మంది ప్రాణాలు కాపాడుతూ ఉన్నారు. సముద్రంలో కొట్టుకుపోయేటటువంటి వాళ్ళని కాపాడడం అనేది రిస్క్ తీసుకొని కాపాడడం అనేది వీళ్ళ తాలూకు విధి. నిన్న ఒకరు కొట్టుకుపోతూ ఉంటే కాపాడారు, మొన్న వాళ్ళు కొట్టుకుపోతూ ఉంటే కాపాడారు. రోజు ఏదో ఒకరో ఇద్దరును కాపాడడం అన్నది జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి 3 నెలల నుంచి జీతాలు లేవు. కేవలం వీళ్ళ టెస్టుల ద్వారా వచ్చి జాయిన్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళని సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వీళ్ళ ఆప్కాస్లో పెడతామని అన్నారు. కనీస వేతనం అన్నది చెల్లిస్తానన్నారు, అవేమీ చెల్లించలేదు. సరికదా 3 నెలల నుంచి జీతాలు లేవు. అందుకనే కమిషనర్ గారికి స్పందనలో పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి అని యూనియన్ ద్వారా ఇవ్వడం అనేది జరిగింది.
22వ వార్డు నుంచి వచ్చాము. నా పేరు చంద్రకళ. మేము ఏంటంటే కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు మేము ఎంప్లాయీస్ భార్యలం అని చెప్పి మా ఇద్దరిని ఆర్పీలుగా అర్హత లేదు అని చెప్పి తీయడం అంటే జరిగింది. 6 మంత్స్ నుంచి జీవీఎంసీ వాళ్ళు ప్రెజర్ పెడుతున్నారు సార్. అయితే మాలాగే ఇంకో ముగ్గురు కూడా ఎంప్లాయీస్ భార్యలు వార్డులో ఉన్నారు. జీవో పాస్ అయితే రూల్స్ ఉంటే ఆ ముగ్గురిని కూడా తీయాలి కదా సార్. కేవలం మా ఇద్దరిని మాత్రమే తీస్తున్నారు. మేము జీవీఎంసీ వాళ్ళని అడిగితే మీ మీద మూర్తి గారు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇస్తేనే మేము వాళ్ళకి నోటీసులు ఇస్తాము అని చెప్పారు సార్. మేము కూడా వాళ్ళ ముగ్గురు మీద నోటీసులు అనేది కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇంతవరకు జీవీఎంసీ వాళ్ళు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కానీ వాళ్ళ మీద యాక్షన్ చేయడం కానీ చేయలేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఏమంటున్నారంటే మీరు ఎవరికి చెప్పినా ఎంతమందికి చెప్పినా ఇక్కడైతే పని అవ్వదు, మూర్తి యాదవ్ గారి మీద పోటీకి మీరు వెళ్తే ఓడిపోవడం తప్ప గెలవడం ఉండదు. ఇప్పుడు కమిషనర్ గారిని కలిసాం సార్. గ్రీవియన్స్కి వచ్చి కమిషనర్ గారికి అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది.
వచ్చే నెల 2 నుండి మున్సిపల్ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడాల రమణ అన్నారు. ఈ నేపథ్యంలో జీవీఎంసీ రెగ్యులర్ కార్మికులకు ఇవ్వాల్సిన సరెండర్ లీవ్, డిఏ, రిటైర్ కార్మికులకు గ్రాట్యుటీ పెండింగ్లో ఉన్నాయని వాటిని చెల్లించాలని కోరారు. అదే తరహాలో ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక జీవీఎంసీ పరిధిలో నిర్వహిస్తున్నారు. అందులో మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటీయూసీగా ఈ జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్, ఆఫ్ కోర్సుకు సంబంధించిన కార్మికులు, అలాగే క్లాపు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించి వివిధ సమస్యలతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 2వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెకి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో సమ్మె నోటీసు కూడా గౌరవ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఏదైతే పర్మనెంట్ ఉద్యోగులు రావాల్సినటువంటి సరెండర్ లీవ్లు కానీ, రిటైర్మెంట్ అయినటువంటి కానీ గ్రాడ్యుటీ కానీ అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. డిఏలు 4 డిఏలు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. అవేవి కూడా పరిష్కారాన్ని నోచుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం రోజులు గడిపేస్తున్నటువంటి నేపథ్యంలో సమ్మెకి సిద్ధమవుతూ ఉన్నాం. మరోవైపున ఏదైతే జీవో నెంబర్ 2036 ప్రకారం, అలాగే జీవో నెంబర్ 7 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలో ఆ వేతనాల కోసం గత కౌన్సిల్లో తీర్మానం చేశామని చెప్పి జీవీఎంసీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. తీర్మానాలు సంతక సీటీ లచ్చి గాజుల్లాగా కాగితాలకే పరిమితం అవుతుంది తప్ప కార్యరూపం దాల్చడం లేదు. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులు కూడా రేపు 2వ తేదీ నుండి సమ్మెకి సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తూ.
పీజీఆర్ఎస్లో వచ్చిన ఫిర్యాదులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కమిషనర్ కేతన్ గార్గ్ అధికారులను ఆదేశించారు. వచ్చిన ఫిర్యాదులు పునరావృతం కాకుండా సమస్యలను పరిష్కరించాలని సూచించారు.